త్వరలో జరగనున్న పార్లమెంట్ ఎన్నికల్లో మల్కాజ్గిరి నియోజకవర్గ ఎన్నికల ప్రచారం, ఎన్నికల ఎత్తుగడలు, కార్యకర్తలను కార్యోన్ముఖులను చేసే దానిలో భాగంగా ఈరోజు మేడ్చల్ నియోజకవర్గంలోని ఉమ్మడి మేడ్చల్ మండల ముఖ్య కార్యకర్తల సమావేశం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ గారి అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి శ్రీమతి పట్నం సునీత మహేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, జిల్లా పరిషత్ చైర్మన్ మలిపెద్ది శరత్ చంద్రారెడ్డి, సీనియర్ కాంగ్రెస్ నాయకులు నక్కా ప్రభాకర్ గౌడ్ గారు హాజరయ్యారు.
అధ్యక్షులు మన వేణుగోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా ఏఐటీసీ అధ్యక్షులు శేఖర్ గారు, మహిళా అధ్యక్షురాలు మన ఇద్దరు సోదరిమణులు, మరి మిగతా వాళ్ళు కూడా అందరికి కూడా సీనియర్ నాయకులకు, మాజీ సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, కౌన్సిలర్లకు అందరికి కూడా నా యొక్క నమస్కారం. మనము ఎన్నికలకు వచ్చినాం. మరి ఎంపీని గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఆనాడు రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చినప్పుడు మనకు ఒక్క ఎమ్మెల్యే కూడా లేకుండే, ఇప్పుడు కూడా అదే పరిస్థితి. కానీ ఈనాడు మనం ప్రభుత్వంలో ఉన్నాం. తప్పకుండా మన నియోజకవర్గం మేడ్చల్ నియోజకవర్గం నుంచి ఇంతకుముందు నక్క ప్రభాకర్ గారు చెప్పినట్టు డెఫినెట్గా నాకు నమ్మకం ఉంది, 50,000కు తగ్గకుండా మెజార్టీ ఇస్తామనేటువంటి నమ్మకం నాకుంది. ఎందుకంటే ప్రజలందరూ కూడా మన వైపు చూస్తున్నారు. మొన్న 6 గ్యారంటీలతో ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రజలు కొంచెం, కానీ మనం వచ్చిన 100 రోజుల్లోపే మరి అన్ని గ్యారంటీలు కూడా మరి ప్రజల దగ్గర చేర్చినాం. ఇక ముందు కూడా మన యొక్క నాయకులందరూ కూడా ఒక మాట చెప్తా ఉన్నా, ఎందుకంటే ఎన్నికలు అయిన తర్వాత ప్రతి డివిజన్లో, ప్రతి గ్రామంలో, ప్రతి బూత్లో మరి ఇందిరమ్మ కమిటీలు వేస్తాం. ఇందిరమ్మ కమిటీ ఒక 5 మెంబర్లతో ఇందిరమ్మ కమిటీ వేస్తాం. ఇందిరమ్మ కమిటీ అంటే అది అఫీషియల్ కమిటీ. అది అంటే మీకు గవర్నమెంట్ పరంగా జీతభత్యాలు ఇచ్చేటువంటి కమిటీ. అది ఒకటే కాకుండా ప్రజలకు అతి దగ్గర ఉండేటువంటి మీరు రేపు ఇల్లు ఇవ్వాలన్నా, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు చేయాలన్నా ఆ ఇందిరమ్మ కమిటీ ద్వారానే ప్రజల దగ్గర చేరుతాయి. కాబట్టి మీకు తప్పకుండా మంచి పవర్స్ ఉంటాయి. మీరు ఈరోజు కూడా ప్రజల దగ్గరికి ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు, ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రజలు డెఫినెట్గా మన వైపు ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి సంక్షేమ కార్యక్రమాలు కావాలంటే అధికారంలో ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి. మరి ఇంతకుముందు పెద్ద మనుషులు చెప్తుండే, మరి మన గాడిద గడ్డేసి ఆవు పాలు పెడితే రావని, ఇంకో పార్టీకి ఓటేసి సంక్షేమ కార్యక్రమాలు రావాలంటే రావు. అధికార పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీకి మన ఎంపీని గెలిపించుకుంటే, ఆ ఎంపీ గెలిస్తే మనకు దేశంలో కూడా మనకు కావాల్సినటువంటి ఫండ్స్ ఏమైనా ఉంటే మన ప్రాంతానికి కూడా రావడానికి, తెచ్చుకోవడానికి అవకాశాలు ఉంటాయి. మరి ఇక్కడ రాష్ట్రంలో ఉన్నాం, రేపు కేంద్రంలో కూడా మనం అధికారంలోకి రాబోతా ఉన్నాం. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతా ఉన్నారు. చాలా మంది కలలు కంటా ఉన్నారు మోడీ గారు ప్రధానమంత్రి అవుతారని. మీరు చూసుకోండి సరే ఏ విధంగా ఉందో. ఇవాళ ఉత్తరప్రదేశ్లో కూడా మన ఇండియా కూటమి అక్కడ మెజార్టీ సీట్లు గెలవబోతా ఉంది. అదేవిధంగా బెంగాల్లో కానీ, బీహార్లో కానీ, మరి తమిళనాడులో కానీ ఎక్కడ చూసినా కూడా ఇండియా కూటమి విజయదుందుభి మోగడానికి సిద్ధంగా ఉంది. వాళ్ళు దేవుని పేరు చెప్పి ఓట్లు అడుక్కుంటున్నారు. మరి దేవుని పేరు చెప్తే మనం ముగ్గురు మొక్కలేమా, గుళ్ళకు పోతున్నామా, ఇలా కొత్తగా పోతున్నామా? కానీ బీజేపీకి ఎక్కడ కూడా ఓటు బ్యాంక్ లేదు, బీజేపీకి క్యాడర్ లేదు, బీజేపీకి లీడర్ లేదు. కానీ దేవుని పేరుతో ఓట్లు అడుక్కునేటువంటి పరిస్థితి ఉంది. ఇక బీఆర్ఎస్ సంగతి మనం చెప్తే కూడా మన టైం వేస్ట్. ఎందుకంటే చచ్చిపోయిన పార్టీ మీద చచ్చిపోయిన పార్టీ ఎందుకు రాలుకుంటున్నా మన టైం ఖరాబ్ తప్ప దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అది చచ్చిపోయిన పార్టీ అయిపోయింది కాబట్టి నాయకులందరూ వస్తారు. టీఆర్ఎస్లో ఇద్దరే మిగులుతారు అయ్యా కొడుకులు తప్ప, కేసీఆర్ కేటీఆర్ తప్ప ఎవరు ఉండే పరిస్థితి లేదు. పార్టీ ఖాళీ అయిపోయినట్టే బీజేపీ కూడా మన దగ్గర ఉండేది. ఎందుకంటే మనము ఇక్కడ కులాలతో మతాలతో అల్లుకున్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ మన సునీత మనం గెలిపించాలంటే మనందరం కూడా కమిటీలు వేసుకోవాలి, డివిజన్ కమిటీలు వేసుకోవాలి. ఇంతకుముందు మన సోదరుడు అన్న చెప్పిండు, 8, 6 నుంచి 9 మందితో కమిటీ వేసుకోండి, మున్సిపల్ కమిటీ వేయండి. ఇది ఎన్నికల వారికి పరిమితం. అందులో మహిళలు, అందులో ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలను కూడా తీసుకొని బీసీలతో కలుపుకొని ఒక కమిటీ వేసి మున్సిపల్ కమిటీ, డివిజన్ కమిటీలు వేసుకోవాలని మీ అందరూ కూడా కోరుకుంటూ ఈ గెలుపు బాటలో 30 రోజులు అందరూ కూడా కష్టపడదాం. పొద్దున లేచి, ఎందుకంటే ఎండాకాలం కాబట్టి పొద్దున ప్రచారానికి వెళ్ళి 9 గంటలకు 10 గంటలకు క్లోజ్ చేసి మళ్ళీ సాయంత్రం 4 గంటల నుంచి మళ్ళీ రాత్రి 8, 9 గంటల దాకా తిరిగినట్టయితే ఇంటింటికి వెళ్ళి మన సంక్షేమ కార్యక్రమాలు చెప్పి ఖచ్చితంగా ఓటు అడిగే హక్కు మనకే ఉంది. ఓటు వేయండి, ఓటు వేస్తే మీకు తప్పకుండా సంక్షేమ కార్యక్రమాలు మీకు అందుతాయి. కానీ మాకు అభ్యర్థిని గెలిపించకపోతే మరి మా విధంగా మా ముఖ్యమంత్రి గారు మీ దగ్గరికి సంక్షేమ కార్యక్రమాలు తీసుకుపోవాలంటే ముఖ్యమంత్రి గారు ఒప్పుకునే పరిస్థితి ఉండదు. కాబట్టి తప్పకుండా ఓటు వేయాలని అడగాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ సునీతా మహేందర్ రెడ్డి గారిని పెద్ద ఎత్తున గెలిపారని మీ అందరినీ కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి నాయకుడికి నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
ఇప్పుడు మన